ఈరోజు కుమ్రంభీం జిల్లా కేంద్రంలోని మరి తుడుందెబ్బ మరి రాష్ట్ర కమిటీ కార్యాలయంలో మరి ఏదైతే మొన్న మరి సోయం బాపురావు గారు ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో మరి మీడియా సమావేశంలో మాట్లాడుతూ మరి తుడుందెబ్బ మరి ఈ యొక్క రాష్ట్ర కమిటీ కానీ జిల్లా కమిటీ మొత్తానికి సంఘంపై మరి తుడుందెబ్బ మరి అమ్ముడుపోయే సంఘము, మరి అమ్ముడుపోతారు, అక్కడ ఉన్నటువంటి నాయకులు సరిగా లేరు అనేసి మరి విమర్శించడం ఇది ఎంతవరకు సమంజసం అనేసి కూడా నేను ఈ సందర్భంగా మరి అతని యొక్క వాక్యాలను నేను తీవ్రంగా మరి నేను ఖండించడం జరుగుతుంది. ఒకప్పుడు తానే మరి తుడుందెబ్బ రాష్ట్ర అధ్యక్షులుగా ఉండి ఆదివాసీ సమాజానికి మరి రథసారథిగా ఉండి ఎన్నో ఉద్యమాలు చేసినప్పటికీ కూడా ఆ ఉద్యమాల్లో పాల్గొని మరి విజయవంతం చేసినటువంటి యావత్ ఆదివాసీ సమాజానికి మరి గుర్తింపు ఉంది. దీని యొక్క తుడుందెబ్బ వలన ఆయనకు ఎంతో పేరు రావడం జరిగింది, గుర్తింపు కూడా రావడం జరిగింది. కానీ ఈ యొక్క తుడుందెబ్బలోనే ఉంటూ మరి తల్లి పాలు తాగి తల్లి రొమ్మునే కొట్టినట్టుగా ఆయన వివరించడం, ఆయన శైలి అది కరెక్ట్ కాదనేసి కూడా మరొకసారి నేను ఈ సందర్భంగా నేను ఖండించడం జరుగుతున్నది. ఏదైతే ఆరోపణలు చేయడం జరిగిందో ఆ యొక్క వాక్యాలను మీరు తప్పకుండా వెనక్కి తీసుకోవాలనేసి కూడా నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. దాంతోపాటు ఏదైతే రాజ్గోండ్ సేవా సమితి అధ్యక్షులుగా ఎన్నికైనారో మీరు ఆ యొక్క విధులను కూడా సక్రమంగా నిర్వహించండి. కానీ మరి ఇలా యావత్ ఆదివాసీ సమాజంపై సమాజాన్ని తప్పుదోవ పట్టే కార్యక్రమాలు చేయకండి. ఏమైనా వ్యక్తిగతంగా ఉంటే వ్యక్తిగతంగా కూర్చొని మాట్లాడాలా కానీ ఒక సంఘాన్ని మరి పేరు పెట్టి ఇలా అమ్ముడుపోవడం, మోసపోవడం అనేది వ్యాఖ్యలు చేయడంని నేను తప్పకుండా మరి ఈ సందర్భంగా నేను ఖండిస్తూ మరి తుడుందెబ్బకు బహిరంగంగా మరి సోయం బాపురావు గారు క్షమాపణ చెప్పాలనేసి కూడా నేను ఈ సందర్భంగా వారిని డిమాండ్ చేయడం జరుగుతుంది.
జై కొమరం భీం.